ఈ మధ్య సోషల్ మీడియాలో మిడిల్ క్లాస్ కష్టాలు అంటూ కొన్ని వీడియోస్ అయితే వైరల్ అవుతున్నాయి. నిజంగా మిడిల్ క్లాస్ కష్టాలు ఎలా ఉంటాయంటే 2025లో మిడిల్ క్లాస్ పడ్డ కష్టాల గురించి చెప్పాలి అంటే ఖచ్చితంగా నిజమైన మిడిల్ క్లాస్కి మాత్రమే ఈ వీడియో అర్థమవుతుంది. మామూలు వాళ్ళకైతే ఎట్టి పరిస్థితులు అర్థం కాదు. ఎందుకంటే కష్టాలు పేదలకు లేవా అనొచ్చు, ఖచ్చితంగా ఉంటాయి. మిడిల్ క్లాస్ వాళ్ళు పడే కష్టాలు వేరు, నిరుపేదలు పడే కష్టాలు వేరు. ఇక ఉన్నత వర్గాల గురించి, సంపన్నుల గురించి పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉండదు. వాళ్ళకు కూడా కష్టాలు ఉంటాయి, అవి వేరు, అవి రిచెస్ట్ కష్టాలు అనమాట. అది పక్కన పెట్టేద్దాం. అయితే ఇక్కడ మిడిల్ క్లాస్ కష్టాలు ఏంటి అంటే ఈ సంవత్సరంలో, ఎందుకంటే 2025 పూర్తయిపోతుంది కాబట్టి చాలా చూశారు ఎదురు దెబ్బలు, అన్నీ కూడా ఎదురు దెబ్బలే. ఎందుకు అంటే విద్యుత్ ఛార్జీలు పెరిగినాయి, నిత్యావసర ధరలు పెరిగినాయి, బంగారం ధరలు పెరిగినాయి, వెండి ధరలు పెరిగినాయి. చివరికి నాన్ వెజ్ తినేవాళ్ళు ఏమీ లేకపోయినా ఒక కోడిగుడ్డుతో సరిపెట్టేసుకుంటారు. ఆ కోడిగుడ్డు ధర కూడా పెరిగిపోయింది. స్టిల్ ఈరోజు చూసుకుంటే మార్కెట్లో రిటైల్ ధర 8 రూపాయలు పలుకుతుంది, హోల్సేల్లో 7 రూపాయలు పెరుగుతుంది. అంతేకాదు ఇంటి పన్నులు పెరిగినాయి, కుళాయి పన్నులు పెరిగినాయి. దీంతో పాటు రోడ్డు మీద పొరపాటుని రాంగ్ రూట్లో వెళ్ళినా, లేదంటే ట్రిపుల్ డ్రైవింగ్ చేసినా, లైసెన్స్ లేకుండా పొరపాటున పట్టుబడినా, హెల్మెట్ లేకపోయినా వేసే చలాన్ల ధరలు కూడా పెరిగిపోయినాయి 2025లో. అంటే పెరగనిదంటూ ఏమీ లేదు. మిడిల్ క్లాస్ ఉపయోగించే ప్రతి వస్తువు మీద పన్ను పెరిగింది, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి, మిడిల్ క్లాస్ వాళ్ళు అప్పుడప్పుడు ముచ్చటపడి కొనుక్కునే బంగారం ధర పెరిగింది, చివరికి వారానికి ఒకసారి వాళ్ళు రెస్టారెంట్లకి వెళ్ళి తినే బిర్యానీల ధరలు పెరిగినాయి, అప్పుడప్పుడు వాడుకుని తినే బాస్మతి బియ్యం, అలాగే గిద్ద మసూర్ల బియ్యం, చివరికి బియ్యం ధరలు కూడా పెరిగిపోయినాయి. పెరగంది ఏంటి అంటే వాళ్ళకు వచ్చే జీతం, వాళ్ళకు వచ్చే సంపాదన, వాళ్ళకు వచ్చే రెవెన్యూ. ఆదాయం అలాగే ఉంది, ఖర్చులు మాత్రం పెరిగిపోయినాయి. ఇది 2020.